సంవత్సరం రోజులు పూర్తయింది. పెన్షన్లు ఇస్తున్నారు, తల్లికి వందనం ఇస్తున్నారు, అందరికీ సహాయం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందామా? తర్వాత కూడా ఎవరికి వస్తుందా? మీ ఓపెన్ అయిన తర్వాత
మీరు తిరిగి చేసుకోవాలమ్మా.
కరెంట్ అమ్మా,
ఆ వారం
అమ్మఒడి పడిందా? తల్లికి వందనం పడిందా? ఒక పిల్లోడికి పడలేదా? ఒకసారి సచివాలయంకి వెళ్ళి కలవండి, పడుతుంది.
రాయించాలమ్మా, మన ఇంట్లో ఉంటే కావు. నేను చూస్తాం
ఇన్ని రోజుల నుంచి పోరుగాస్తున్నాం సార్, మాకుండే చోట్లనే ఇస్తే చాలు సార్.
కాదులేండి, వెళ్ళాలి, ఇల్లు కావాలంటే.
మాకు టౌన్ ఏరియాలో నమ్ముకొని బతుకున్నాం మేము.
అదేమా నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ ఇల్లులు ఇవ్వడం అవదంట, కాబట్టి మీకు ఆన్లైన్లో హౌసులు పెట్టిస్తారు, ఎక్కడ ఇస్తారో అక్కడికి మారండి.
ఏ
అక్కడ మీకు గవర్నమెంటే కొంత డబ్బులు ఇస్తుంది, మీకు ఎస్టీలు కాబట్టి ఎక్కువే ఇస్తుంది డబ్బులు. దాంతో మీరు ఇల్లులు కట్టుకొని స్థిరంగా నిలబడండి.
నీకే
అందరికీ ఒకే చోట ఇచ్చే ప్రయత్నం చేస్తాం ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళందరికీ, సరేనా?
ఓ వాళ్ళకి కొద్దిగా డిస్ప్యూట్లో ఉందమ్మా. అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో మాట్లాడితే ఇది క్లియర్ అయిపోతే వాళ్ళందరూ ఇక్కడే ఉండాలి.
అదే ఒకవేళ క్లియర్ అయితే ఇక్కడ ఇస్తాము, లేదనుకుంటే మనం ఎక్కడైనా మీకు ఇల్లులు అయితే శాంక్షన్ చేపిస్తాం.
ఈ బా
మీకు ఖచ్చితంగా మీకు ఇల్లు వచ్చే మేము చేస్తాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది, పేదవాళ్ళకే సహాయం చేస్తున్నారు.
సరే మేడం.
ఖచ్చితంగా మీకు మీకు సొంత ఇల్లు వస్తుంది.
ఇప్పుడు చంద్రన్న ఇచ్చాడు మేడం బాత్రూంలో. అట్ట మాకు ఉండే చోట్లోనే ఒక జాన చోటు దొరికిన కూడా చాలు మేడం మాకు.
అదేమ్మా, మీకు ఒకవేళ ఇక్కడ దొరకపోయినా మీకు వేరే చోటైనా మనం ఇల్లు కట్టిస్తాం. నాలుగు వేలు ఇస్తున్నారా పెన్షన్ ప్రతి నెల? సరిపోతుందా మీకు? ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట టౌన్ సాయినగర్కి విచ్చేయడం జరిగింది. మనం ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం రెండో తేదీ నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి సూళ్లూరుపేట నియోజకవర్గంలో రోజుకి ఐదు పంచాయతీల లెక్కన అన్ని కూడా తిరగడం జరుగుతుంది. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లో మనము ప్రచారం అప్పుడు ఏవైతే హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నాం.
అవి సంక్షేమ పథకాలు ఎంతమందికి అందాయి, అందలేదు అని తెలుసుకోవడానికే ఈ మంచి కార్యక్రమాన్ని మనము ముందుకు తీసుకొచ్చాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రతి పంచాయతీ కూడా తిరిగి గడప గడపకు వెళ్ళి ప్రతి పల్లె విజిట్ చేసి అందరినీ కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయో లేదో తెలుసుకొని అలాగే వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో భాగంగా ప్రచారం ముందే మనకు ఏప్రిల్ నుంచి కూడా అవ్వాతాతలకి, ఒంటరి మహిళలకి, వితంతువులకి గత ప్రభుత్వంలో రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి నాలుగు సంవత్సరాలు పడితే మన ముఖ్యమంత్రి గారు ప్రచారం అప్పుడే వెయ్యి రూపాయలు పెంచి దాన్ని నాలుగు వేలు చేయడం జరిగింది. అలాగే మనం అధికారంలోకి వచ్చాక జూలై నెలలో ఆయన మాటిచ్చిన ప్రకారం ఏడు వేల పెన్షన్ మనం అందించడం జరిగింది. తర్వాత ప్రతి నెల ఒకటో తారీఖునే మనము నాలుగు వేల పెన్షన్ అందరికీ అందజేస్తున్నాం. ఒకవేళ ఒకటో తారీఖు మనకు ఆదివారం వస్తే ముందు రోజే ప్రజలు ఇబ్బంది పడకుండా, వాళ్ళ మందులకి ఇబ్బంది పడకుండా ఈ రోజు ముందు రోజే మనము పెన్షన్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వికలాంగులకి గత ప్రభుత్వంలో మూడు వేలు ఇస్తుంటే దాన్ని వాళ్ళ రెట్టింపు చేసి ఆరు వేలు పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కిడ్నీ పేషెంట్లు కానీ, పెరాలసిస్ పేషెంట్లు కానీ వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయని దానికోసం మనం పెన్షన్ రూపంలో పదివేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా పెన్షన్లు పంపిణీ ప్రతి నియోజకవర్గంలో, ముఖ్యంగా మన నియోజకవర్గంలో నెలకి పదిహేడు కోట్లు మనము పెన్షన్ రూపంలో అందరికీ అందుబాటులో అందజేస్తున్నాం. అలాగే సూపర్ సిక్స్ లో భాగంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈరోజు మనము తల్లులకి ఆర్థికంగా సహాయం చేస్తున్నాం. గతంలో వాళ్ళు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఒక బిడ్డను మాత్రమే చదివించుకునే అవకాశాన్ని తల్లికి ఇచ్చేవాళ్ళు. ఈ రోజు ఆ తల్లుల మీద ఆర్థిక భారం పడకుండా, ఇంకో బిడ్డని చదివించుకోకుండా ఇంట్లో పెట్టుకునే ఇబ్బంది లేకుండా ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా చదువుకునే అవకాశం మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ఆ తల్లికి వందనం పడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ముందుకెళ్తున్నారు. పిల్లలందరూ కూడా చదువుకోవడానికి స్కూల్కి వెళ్తున్నారు. ఈ ఒక్క ఉద్దేశంతోనే మనకు పిల్లలందరినీ స్కూల్కి పంపించాలన్న ఉద్దేశంతోనే మన నారా లోకేష్ బాబు గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ పదిహేను వేలు ముందుకు తీసుకొచ్చారు. అలాగే స్కూల్స్ లో కూడా ఫ్రీ బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, షూస్ కానీ అన్ని వాళ్ళకి అందుబాటులో ఇస్తున్నారు. ఇప్పుడు స్కూల్లో అంతకుముందు లావు బియ్యం వల్ల పిల్లలు పెద్దగా తినేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా ఆ భోజనం కూడా సన్న బియ్యం ఇస్తూ అలాగే వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ అందడానికి చిక్కీలు కానీ ఎగ్స్ కానీ ఇవన్నీ కూడా అందజేస్తున్నారు. పిల్లలు మంచిగా చదువుకోవాలని ఒకే ఒక ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఈరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మహిళలకి చెప్పినట్టు ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ని సిలిండర్స్ కూడా మూడు సిలిండర్స్ ఉచితంగా ఇస్తున్నారు. గతంలో దీపం పథకం తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఆడవాళ్ళు పొయ్యిల మీద వంట చేసుకుంటుంటే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ఆరోగ్య సమస్యలు రాకుండా దీపం పథకం తీసుకొచ్చి ప్రతి ఇంటికి స్టవ్లు అందజేశారు. ఈ రోజు ఇస్తున్నారని ఇవాళ దీపం పథకం టూ తీసుకొచ్చి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తూ మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే డిఎస్సి మీద సంతకం పెట్టి పదహారు వేల నాలుగు వందల ఉద్యోగ అవకాశాలు ఈరోజు ఆ నిరుద్యోగులకి ఇస్తున్నారు. అలాగే ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేసుకోవడానికి కూడా మనం ప్రతి నియోజకవర్గంలో ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. జాబ్ మేళాలో అప్లై చేసుకున్న వాళ్ళకి మాక్సిమం జాబ్లు వచ్చేలాగా మనము ఆ, ప్రయత్నాలు చేస్తున్నాం. జాబ్ రాని వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తర్వాత వాళ్ళకి ఉద్యోగం ఇప్పించే ప్రయత్నం కూడా ఆ, ప్రతి ఒక్క ఈ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతుంది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో కూడా జరుగుతుంది.